లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ డైరెక్టర్ బాబురావు జన్మదినం సందర్భంగా మంగళవారం సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్లో లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో వివిధ సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ప్రభుత్వ దవాఖానా వద్ద అల్పాహారం పంపిణీ, గజ్వేల్ ఇందిరా పార్క్ చౌరస్తా వద్ద అన్నదానం, ప్రజ్ఞాపూర్ రాజీవ్ రహదారి మీద అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. గజ్వేల్ అంగన్వాడీ కేంద్రంలో విద్యార్థులకు పలకలు, బలపాలు అందజేశారు. అనంతరం మహతీ విద్యాలయం వద్ద నిరుపేదలకు బియ్యం పంపిణీ చేశారు. అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా Lions Club regional chairman Goli Santosh, Gudala Radhakrishna, Parameswarachari, Nangu Suri, Satyanarayana, Sanjay Gupta, Mallesham Goud మాట్లాడుతూ మానవ సేవే మాధవ సేవ అని లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో వివిధ సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని, లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ డైరెక్టర్ Ghattamaneni Baburao జన్మదినం సందర్భంగా వివిధ సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందని, ఎంతో మంది నిరుపేదలకు అండగా నిలుస్తున్న బాబురావు నిండు నూరేళ్లు ఆనందంగా ఉండాలని కోరుకోవడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ సభ్యులు పాల్గొన్నారు.
దాంతో చెంచాల అటు ఫోటో పోస్ పోస్ నోట్లో పెట్టు, నోట్లో పెట్టమ్మా.
గజ్వెల్ మహతి క్లబ్ తరఫున మేము నిరుపేద ప్రజలకు రైస్ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము, బియ్యం పంపిణీ. బాబురావు జన్మదినం సందర్భంగా ఈ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నాము. ఓకే, ధన్యవాదాలు.
భాస్కర్ భాయ్ ఇలా.
మాట్లాడేదా. ఈరోజు Lions Club of International director Baburao sir గారి బర్త్డే సందర్భంగా బీడీ కాలనీలో ఉన్నటువంటి నిరు మన ఈ కార్మికులకు ఇక్కడ ఈరోజు బియ్యం పంపిణీ చేయడం జరిగింది. లయన్స్ క్లబ్ ఆఫ్ మహతి ఆధ్వర్యంలో మహిళా సమక్షంలో ఇక్కడ ఇక్కడ బీదవారికి అందరికీ మూడు వందల యాభై మందికి అన్నదానం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ లయన్స్ క్లబ్ మహతి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఆ బాబురావు గారు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతోటి అష్టైశ్వర్యాలతోటి ఇంకా సేవ చేయాలి, ఇంకా ఉన్నత పదవులు అధిరోహించాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా లయన్ మిత్రులందరికీ, మహిళా సోదరీమణులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అన్న ప్రదాత బాబురావు సార్ గారి బర్త్డే సందర్భంగా లయన్స్ క్లబ్ ఆఫ్ గజ్వేల్ స్నేహ ఆధ్వర్యంలో ఇందిరా పార్క్ చౌరస్తాలో అన్నదాన కార్యక్రమం నిర్వహించబడును. సార్ గారి పుట్టినరోజు సందర్భంగా మన త్రీ ట్వంటీ డీలో ఉన్న నూట నలభై క్లబ్బులు ప్రతి ఒక్కరూ అన్నదాన కార్యక్రమం చేస్తూ ఎంతో మంది నిరుపేదలకు ఆ, ఈ- ఈ రోజు అన్నదాహార్తిని తీరుస్తున్నారు. వారి పుట్టినరోజు ఇంకా వంద సంవత్సరాలు జరుపుకోవాలని, లై- ఆ, లయన్స్ క్లబ్లో దీర్ఘకాలం కొనసాగాలని నేను కోరుకుంటున్నాను. Thank.
International director Baburao Baburao sir గారి బర్త్డే సందర్భంగా ఈరోజు మా అంగన్వాడీ స్కూల్లో పిల్లలకు పలకలు, బల్పాలు పం- పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మా ప్రెసిడెంట్ మా సత్యన్న గారు మరియు డైరెక్టర్ ఆ, రవి గారు, మా సత్యన్న గారు, పేరు పేరున వీరందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాను.